ముప్పై వేలు నలభై వేలు గల్లం పోవాలి. కొనేటోళ్ళు ఎవడు అందరు ఎదురు చూస్తున్నారు, మళ్ళా ఎప్పుడు గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ అంతకు పది అంతలు అవుతుంది, అప్పుడు మనం బాగుపడాలి, ఇంకా అయిపోయి తప్పు చేసుకున్నాం అని చెప్పి అందరు ముక్కు చెప్పులు వేసుకుంటారు. మరి ఇవాళ హన్వాడ వాళ్ళు, ఇవాళ హన్వాడ ఎక్కడ ఏదైనా కూడా లాస్ట్ లాస్ట్ టైము పన్నెండు వేలు మెజార్టీ ఇచ్చింది. గట్ల పన్నెండు వేల మెజార్టీ ఒక్క హన్వాడ ఇచ్చినా మనం బయటపడుతుంది. ఎవడు చేయకపోయినా కానీ ఉట్టి హన్వాడ, హన్వాడల గ్రామ గ్రామంలో రేకంకొండ గుట్ట నుంచి మొదలుకుంటే ఎక్కడ మీరు ఏం చెప్తే ఈ పని, అన్న హాస్పిటల్కి పోయిరామంటే హాస్పిటల్కి పోయేస్తే, అన్న గిడికి పోయిరామంటే గాడికి పోయేస్తే, ఇక్కడ రామంటే ఇక్కడ వస్తే, అన్న బర్త్డే అంటే బర్త్డే వస్తే, అన్న చిన్నపిల్లలు పంచగట్ట అంటే దానికి వస్తే, ఇంకెవరికి పదొద్దులు చచ్చిపోయిన పదొద్దులకు రమ్మంటే పదొద్దులకు వస్తే, అక్కడో ఇక్కడ మిస్ అయినొచ్చు. నేను మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడో అని చెప్పి పదేళ్ళల్లో ఒక్కనాడు మిమ్మల్ని విడిచిపెట్టి అబ్బో కనిపిస్తాడు ఎక్కడ పోయిందబ్బా అని అన్నారు ఎప్పుడన్నా చెప్పు. మీ కళ్ళ ముందరనే కూతేస్తే వచ్చిందంట, ఆపద వచ్చినప్పుడు వచ్చింట. కనుక దయచేసి ఎవరు కూడా అన్న పలకరి అయిపోయా చూడకపోయా, ఈ అన్న చూడకపోయా, లక్ష్మణ చూడకపోయా, కరుణాకర్ చూడ అనుకోకండి, అట్లా అనుకోకండి. మా దృష్టి అంతా ఈ మండలం మీదనే, మా దృష్టి అంతా మీ మీదనే, అన్ని వర్గాల మీద మా దృష్టి ఉంటుంది. దయచేసి లేనిపోని పెట్టకండి. లీడర్లు సృష్టిస్తారు. ఎవడైనా బీజేపీ వాడు కాంగ్రెస్ వాళ్ళు ఏకమవుతారా? ఎక్కడైనా ఉందా? మరి ఈడ ఉంది, అదేం దళిద్రం ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడైనా ఉందా? రెండు పార్టీలు కొట్లాడుకుంటే ఇద్దరు నన్ను ఢీకొని నీకు ఇద్దరు ఎక్కడ ఇక్కడ ఇన్ని కుల వృత్తులు దెబ్బతీసినాయి, దళిత బంధువులు, ఈ బీసీ బంధువులు రాని వాళ్ళందరూ దెబ్బతీసారు. ఆడ రెండు పార్టీలు ఏకమయ్యారు, బీజేపీ కాంగ్రెస్ ఏకమైన ఎవరికి నష్టమైంది చెప్పు? నీకు నష్టం జరిగిందా లేదు? మీ ఒక్కరే నష్టం జరిగింది, మీ భూములే తగ్గిపోయినావే, కాంగ్రెస్లో భూములు మాత్రం పెరిగినాయి. కొన్నింటి వచ్చి ఆ కాంగ్రెస్ భూమి నరసింహ నువ్వు కాంగ్రెసా, ఓకే నీది కోటి రూపాయలు ఉంది కాబట్టి కోటిన్నర ఇస్తా, వెంకటన్న నువ్వు టీఆర్ఎస్ కదా నీది ముప్పై లక్షలు అయిందా? అట్లా భూమి అందరిది పోయింది కదా, భూమి రేట్లు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇవాళకి హాస్పిటల్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న హాస్పిటల్లో గుండె ఆపరేషన్ నుంచి మొదలుకుంటే అన్నీ టకా టకా అన్నీ అయిపోతున్నాయి. మనం కట్టించినాము, కలర్ వేసి పెట్టిన అంతే, మళ్ళీ పాత సామాన్లు షిఫ్ట్ చేస్తారు అంతే. ఇవాళ పాలమూరులో వంద కోట్లు శాంక్షన్ చేసిపోయినాం. ఇప్పుడు అప్పుడు రెండు రెండేళ్ళు ఇప్పుడు మనం చేసిన వరకు ఇప్పుడు వేస్తారు రోడ్లు ఆడ. కనుక ఎవరు మీరు భయపడకండి, నేను మీకు అండగా ఉంటా. మనం ఈ పదేళ్లలో ఇంకోడు కూడా దయచేసి మీరు ఊర్లలో అరే బిడ్డ రెండేళ్ళలాగా నీ సంగతి చూసుకుంటా, వచ్చినాక చూసుకుంటా అట్లా అన్నది ఎవరు కూడా.
కుర్మే బిడ్డ రాగు రాగు మరి దేఖలేదు, ఇంకా మూడేళ్ళు అయితే వస్తాం బిడ్డ నీ సంగతి అట్లా అనకండి. నా మనిషి ఎవడు అట్లా అనొద్దు. తెలుసో తెలియక అప్పుడు కూడా మనం ఏదైనా జరిగిండొచ్చు, అవన్నీ సరి చేసుకొని మనం సేవ చేయడానికి వచ్చినాం, మంచి చేయడానికి వచ్చినాం, ఊరు బాగు చేయడానికి వచ్చినాం, వ్యవసాయం పెంచడానికి వచ్చినాం, చెరువులు కుంటలు నింపడానికి వచ్చినాం, భూమి విలువ పెంచడానికి వచ్చినాం. కనుక నేను చూసుకుంటా గీసుకుంటా అనకండి. ఎవరిని చూసుకోలేదు నేను చెప్తున్నా, ఈడ ఉండే చెప్తున్నాను, ఎవరిని చూసుకుని ఎవరు ఏమని లేదు. నేను నా నా మనిషిని గొప్పగా చేయాలి, నా వ్యక్తిని పెద్దగా చేయాలి, ధనవంతం చేయాలి, పేరు ప్రతిష్ట వచ్చేటట్టు చేయాలి, మండలంలో అడ్జస్ట్ చేయాలి, జిల్లాలో అడ్జస్ట్ చేయాలి, రాష్ట్ర స్థాయిలో కొంత అడ్జస్ట్ చేయాలి, గౌరవం తగ్గేటట్టు చేయాలి, నా ఎంబడి పెట్టుకోవాలి, వాళ్ళు మంచి చేయాలంటే నాకు ఆలోచన తప్ప కోపంతో చేసేది లేదు. గత పదేళ్ళలో ఎవరికైనా తప్పు చేసినా ఆ తప్పును సరిదిద్దుకొని మంచి చేద్దామనే ఆలోచన తప్ప నాకు వేరే లేదు. తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళం మేము, రాష్ట్రం తెచ్చిన వాళ్ళం మేము, రాష్ట్రం గురించి జైలుకు పోయిన వాళ్ళం మేము, రాష్ట్రం గురించి జైల్లో పెడితే జైల్లో ఉండి మళ్ళీ జైలు నుంచి విడుదలయ్యాక మళ్ళీ రాష్ట్రానికి తెలంగాణ కావాలి, జై తెలంగాణ కొట్లాడిన వాళ్ళం మేము. మాకు అవి అంటగట్టి ఈ కులాలు మతాలు అవి అంటగట్టి చేయకుండా దయచేసి మీరు కూడా ఊర్లలో వాళ్ళని వీళ్ళని బెదిరియకుండా మేము వచ్చినాక ఇంకా మంచి చేస్తాంరా, అవసరం నీకేమైనా అయితే కూడా మేమే చేస్తాం, అన్న చెప్పిండు, నీకేమైనా అయితే కూడా అర్ధరాత్రి మేమే కాపాడతాం, దయచేసి ఇలా అందరూ నష్టపోయినామని చెప్పి అందరూ చెప్పాలని. రేపు ఎలక్షన్లు ఒకవేళ పెడితే అందరూ కూడా ఒకటే వ్యక్తులను చూడకండి, వ్యక్తుల మీద కోపాలంటే పక్కకు పెట్టండి, బ్యాలెన్సింగ్ అందరూ ఈక్వేషన్ అయ్యేటట్లు, క్యాస్ట్ మరియు సీనియారిటీ పార్టీ బలం అయ్యేటట్లు పెద్ద మనుషులు అందరూ మేము కూర్చొని, వేదిక ఉన్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళు అందరం కూర్చొని చేద్దాం. ఎవరికన్నా రాకపోతే నెక్స్ట్ దానిలో చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. మా ఇంకా కౌన్సిలర్ వదిలిపెట్టిండు, అందరూ ఏ కౌన్సిలర్ వదిలిపెట్టినాం ఎందుకు తినవల్లే అన్నాడు. ఒక కౌన్సిలరే కాదు తినాలి అన్నాం. కౌన్సిలర్ల కన్నా మూడు కాన్స్టిట్యూన్సీ సరిపోయేటువంటి చైర్మన్ చేసిండు ఆయన. ఇలా గవర్నమెంట్ ఉంటే చాలా ముప్పై కోట్ల ఫండ్స్ ఉండే, మనం వదిలిపెట్టిపోయిన ఫండ్స్ ఇప్పుడు వాళ్ళు వాడుకుంటారు. ముప్పై కోట్లు బ్యాలెన్సింగ్ ఇచ్చిపోయినాం, లేకపోతే ముప్పై కోట్లు పెద్ద ఖర్చు పెట్టి పెద్ద బ్రహ్మాండంగా ఆయన ఆడపోతే ఆయన శాంక్షన్ చేస్తాడు. యాక్చువల్గా కొత్తగా ఏర్పాటు చేయించిన డబ్బులు గవర్నమెంట్ అవ్వకుండా ఇక్కడనే ఉండాలని ముడా అర్బన్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసిన, మున్సిపల్ కార్పొరేషన్ కూడా టోటల్ ప్రాసెస్ చేసిన, వాళ్ళు వచ్చి జియో ఇష్యూ చేసి కనీసం మన పేరు కూడా చెప్తున్నారు, వాళ్ళే ప్రాసెస్ చేసి మేము వచ్చినాక జియో చేస్తామని ఇచ్చినామని మొత్తం మేమే చేసామన్నట్టు చెప్తున్నారు. మన శిలాఫలకాలు ఉండగా ఇంకో శిలాఫలకం పెడతారు. ఇక్కడ గొండేలలో మనం ఓపెన్ చేసినాం, ఆ కూర పెడతారు, కన్ఫ్యూజ్ చేయని. మనం వేసిన రోడ్లకు మనం ఇచ్చిన శాంక్షన్ అయిన రోడ్లే ఇంతవరకు ఇంకా అయితలేవు. అయినా చేయండి, మీరు అధికారం ఉన్నారు, ఉన్న రోజులు మీరు కూడా మంచి పనులు చేయండి. ఉట్టుట్టిగా టైం వేస్ట్ చేసుకొని ఇబ్బందులు చేయకండి అని చెప్పని. అధికారం ఎవరిది శాశ్వతం కాదు, అధికారం మారుతుంటుంది. రెండున్నర ఏళ్ళు మీరు ఉన్నారు, మీరు పోయిన తర్వాత మళ్ళీ మేము వచ్చినాం. ఎప్పుడు మేము మేము మా పనంతా దృష్టి వర్క్ మీద పెట్టినాం, హన్వాడ మీద పెట్టినాం, గ్రామాల మీద పెట్టినాం. చాలా గ్రామాల్లో రోడ్ వేద్దామంటే కూడా లేదు, రోడ్లు అయిపోయినాయి, అన్ని అన్ని పనులు చేసినాం.